Hey hello guys, welcome back to my channel. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? ఈరోజు అయితే మేము బయటికి వెళ్తున్నాం. నేను నా కొడుకు బయటికి వెళ్దామంటే హుషారుగా రెడీ అవుతాడు. పద మమ్మీ పద మమ్మీ అంటాడు. కానీ బయట వర్షం వస్తుందండి. ఎందుకు వెళ్తున్నామంటే ఇంట్లో వెజిటేబుల్స్ అయిపోయినాయి, తీసుకురానికి వెళ్తున్నాం. మా గెటప్ చూసారా అసలు? మాకైతే ఫుల్ నవ్వు వచ్చింది. పాపం ఫుల్ వర్షంలో కూడా నా కొడుకు నాతో పాటు, ఇంట్లో ఎవ్వరు లేరు, ఇంట్లో వదిలి పెడదామంటే ఇలా వర్షంలో అయితే తడుచుకుంటూ వెళ్తున్నామండి. గల్లీలో ఒక్క మనిషి కనిపిస్తలేరు బయట అయితే. ఇలా నడుచుకుంటూ నడుచుకుంటూ రోడ్ మీద నుంచి వెళ్తుంటే కూడా పాపం వర్షంని చూసి నాకైతే అబ్బా అనిపించింది. ఆఖరికి వెజిటేబుల్ కొందామని అయితే వచ్చినాను బయటికి. ఏమేమి కొన్నానో రూమ్కి వెళ్ళి చూపిస్తాను. నా కొడుకు కోసం కూడా తినేటివి తీసుకున్నాను, అవి కూడా రూమ్కి వెళ్ళి చూపిస్తాను. మీకు రూమ్కి వెళ్ళి చూపిస్తాను అని చెప్పాను కదా, ఇప్పుడు చూపిస్తాను చూడండి ఏమేమి కొన్నామో.
నా కొడుకుకి ఏమేమి ఇష్టమో అవే తీసుకొచ్చాను, చూపించేనా?
ఇవి మామ్స్ మ్యాజిక్ బిస్కెట్స్, బాగుంటాయి, మీకు అందరు కూడా తెలుసు అనుకుంటా. బార్బన్ బిస్కెట్ ప్యాకెట్ నా కొడుకుకి ఇష్టమైనవి తీసుకొచ్చాను. డైరీ మిల్క్ నా ఫేవరెట్, మీకు కూడా ఫేవరెటే అనుకుంటున్నా. అబ్బా మైసూర్ పాక్ అసలు ఎవరికైనా గుర్తుందా అండి? ఆ జమానాలో ఫేమస్ ఇది. నాకు ఇష్టమైన ఫేవరెట్ ఫైవ్ స్టార్ చాక్లెట్, అదైతే నా కోసమే అనుకోండి. నా కొడుకు కూడా తింటాడు, ఇద్దరం షేర్ సగం అన్నమాట. ఇప్పుడు వెజిటేబుల్స్ చూద్దామా ఏమేమి తీసుకొచ్చానో. పచ్చిమిర్చి, కొత్తిమీర. మీరు ఒకటి గమనిస్తున్నారా? పక్క నుంచి నా కొడుకు డైరీ మిల్క్ చూపిస్తుండు మీకు. ఆగు ఆగు ఎలా చూపిస్తున్నాడో చూడండి. నెక్స్ట్ టమాటా తీసుకున్నా, బీరకాయ తీసుకున్నా, ఈ గోరుచిక్కుడు అంటారేమో, గోరుచిక్కుడు అయితే తీసుకున్నాను. ఈ మూడు ఐటమ్స్ అయితే తీసుకున్నానండి. ఇంకా ఏమేమి తీసుకున్నానంటే అది మీరే చూసేయండి. గుర్తుందా? పెద్ద చిక్కుడుకాయ అంటారు కదా, అదే ఇప్పుడు శ్రావణ మాసంలో ఇవే తినాలి కదండి. నో చికెన్, నో మటన్, ఈ పేర్లు కూడా తీ తీయొద్దండి. చాలా అలసిపోయినా బయటికి వెళ్ళి ఏందమ్మా ఇంత చిన్న వీడియో తీసి అలసిపోయినా అంటావేందంటారా? బాబుని ఎత్తుకోవాలి, వెజిటేబుల్ తీసుకోవాలి. అందరైతే మా వైపు జాలీగా చూసారు, అసలు గొడుగు కూడా లేదా మీ దగ్గర అని. ఉండే కానీ అది ఖరాబ్ అయిపోయింది, అందుకే అలా స్కార్ఫ్ కప్పుకొని వెళ్ళాము. డైరీ మిల్క్ నేను తినేసిన అని నా కొడుకు ఎలా చూస్తున్నాడు చూడండి, తినలేడు పాపం, వాడే ఎత్తుకొని మళ్ళీ తింటున్నాడు. నాకైతే సగం కావాల్సిందే పక్కా, వదిలిపెట్టను నేనైతే. అగో కవర్ ఇస్తున్నా నాకు పక్కన నుంచి. ఫ్రిడ్జ్లో ఏం ఐటమ్స్ లేవు, మీరే చూడండి అసలు ఫ్రిడ్జ్ ఎంత ఖాళీగా ఉందో చూసారు కదా. అందుకే ఇంత వర్షంలో బయటికి వెళ్ళాల్సి వచ్చింది. ఇప్పుడు చూడండి కొంచెమన్నా కలర్ఫుల్ ఉంది కదా, ఏదో ఫుల్గా లేకపోయినా కొంచెమన్నా కదా.
అయ్యో డైరీ మిల్క్ తిని పక్కన పడేసిండు.
ఏయ్
ఇప్పుడు కవర్లో తినేటి ఏమేమి ఉన్నాయో అవన్నీ చూస్తున్నాడు నా కొడుకు.
ఏం ఖరాతి?
ఏం తినాలి ఏమొద్దు అని నేను అడిగేసరికి సైలెంట్ అయిపోయింది. ఏం తినాలో కూడా. సాయంత్రం అయింది కదా, పూజ టైం అండి. శ్రావణ మాసంలో ఖచ్చితంగా పూజ చేస్తాము, మార్నింగ్ ఈవినింగ్. ఇప్పుడు ఈవినింగ్ కాబట్టి అయితే ఫ్రెష్ అప్ అయిపోయినా, బయటికి వెళ్ళేసి వచ్చిన కాబట్టి కొంచెమైనా ఫ్రెష్ అప్ అవ్వాలి. చాలా తడిగా ఉంది ఫేస్, ఒక సైడ్ చలి పెడుతుంది, కానీ పూజ అయితే ఖచ్చితంగా చేయాలి కదా ఇంట్లో. అవును, నా మేకప్ ఏమేమి వేసుకుంటానో చూస్తారా, షాక్ అవుతారు. ఫేర్ అండ్ లవ్లీ, జమానా ఫేర్ అండ్ లవ్లీ. కానీ మనకు అదే కదండి ఇంపార్టెంట్, చిన్నప్పటి జ్ఞాపకాలు. మా మమ్మీ కూడా అదే పెట్టేది నాకు, ఫేర్ అండ్ లవ్లీ అదే పెడుతుంది. అప్పటి నుంచి అదే అలవాటు అయిపోయింది. నేను నా హస్బెండ్ కూడా ఫేర్ అండ్ లవ్లీ యూజ్ చేస్తారు తెలుసా. మా ఇంట్లో అందరం ఫేర్ అండ్ లవ్లీ అండి, ఏ మేకప్ వెయ్యము. ఇది కూడా మేకప్పే కదమ్మా అని మీరు అంటారేమో, అవును కాదని అనను, కానీ అంత పెద్ద పెద్ద మేకప్ అయితే ఏం కాదులేండి. ఏదో మా మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి తగినంత మేకప్ అనుకోండి. మీరు కూడా ఎవరన్నా యూజ్ చేస్తారా? యూజ్ చేస్తే కామెంట్ చేయండి, మర్చిపోవద్దు. ఏందమ్మా గంతగానం రుద్దుతున్నారా అనుకుంటున్నారా? ఏం అనుకోవద్దు అలా, ఏదో నార్మల్గానే నాకు నచ్చినట్టు అంతే. నెక్స్ట్ ఏ పౌడరో చూస్తారా? అశోక అండి, ఆ జమానా పౌడరు. ఇప్పుడు ఎవరైతే వాడరు నాకు తెలిసి, పౌండ్స్ వాడతారేమో అని అశోక అయితే వాడరు నాకు తెలిసి. కానీ నాకు అశోక పౌడర్ అంటే చాలా ఇష్టం. ఎక్కువ అది వాడదాం అనుకున్నా కానీ నాకు ఎక్కువ దొరకలేదు అది, దానివల్ల నేను పౌండ్స్ ఎక్కువ వాడుతుండే. అశోక పౌడర్ దొరకంగానే ఇక అదే తీసుకున్నా నేనైతే. ఎందుకంటే చిన్నప్పటి జ్ఞాపకాలు కదా, మా మమ్మీ కూడా అదే పెట్టేది, అప్పటి నుంచి అదే చిన్న స్టిక్. కుంకుమ లేకుండా ఉంటామా మనము? పెళ్ళైన ఆడవాళ్ళైతే ఖచ్చితంగా కుంకుమ పెట్టుకోవాలి కదా. ఇది సింపుల్ మేకప్ అండి నాది. నుదుటిన బొట్టు పెట్టుకోకపోతే ఇక అంతే, పెళ్ళైనాక పెట్టుకోవాలి అందరు పక్కా. కానీ నేను కూడా కొన్ని కొన్ని రోజులు మర్చిపోతాను. చూసేయండి ఎలా ఉంది నా గెట్ రెడీ వీడియో, బాగుందా? ఎలా మేకప్ అయినా సింపుల్ మేకప్, నైస్ కదా, నాకు కూడా నచ్చింది. నెక్స్ట్ పూజ చేసేద్దాం. ఇప్పుడు పూజ అయితే చేసేసాను, కానీ అది వీడియో తీయలేను, ఏం అనుకోవద్దండి. మా పూజ అయితే అయిపోయింది. నా కొడుకు చూసారా, full happy. See you on next video. Subscribe, bye.